Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము హోషేయ గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనము. నేను బలిని కోరువాడను కాను, కనికరమునే కోరుచున్నాను. దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమైనది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవుడిని నశింపచేయాలని కోరుకునేటువంటి దేవుడు కారు. కాబట్టే యేసుక్రీస్తు వారు వచ్చి ఇప్పటికీ వేల సంవత్సరాలు అవుతున్నా ఇంకా మానవుని మీద కనికరమును చూపుతూ ఉన్నటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఇంకా ఈ లోకములో అమితమైన జ్ఞానము పెరిగిపోతూ ఉంది, కానీ దేవునిని గూర్చినటువంటి జ్ఞానము రోజు రోజుకి ఇంకా తగ్గిపోతూ ఉంది. ప్రభువు ఈ సమయములో ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము, నేను మీ పట్ల కనికరాన్ని చూపుతూ ఉన్నాను. ఆయనకి మీరు ఏదో బలులు అర్పించడమో, ఏదో ఈ లోకంలో ఉండేటువంటి వస్తువులను ఇవ్వడమో, ఈ లోకంలో ఉండేటువంటివి ఇవ్వడము కంటే కూడా ఆయన ఇష్టపడేది ఏమిటి అని అంటే, దేవునిని, సృష్టికర్తని గూర్చినటువంటి జ్ఞానాన్ని ఎంతవరకు మీరు నేర్చుకొనుచు ఉన్నారు, ఎంతవరకు మీరు దానిని గ్రహిస్తూ ఉన్నారు అని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సృష్టిని పూజించేటువంటి పరిస్థితిలోనే ఇంకా మానవుడు రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతున్నాడు. కానీ సృష్టికర్తను జ్ఞాపకము చేసుకునేటువంటి జ్ఞానము కొదువైపోతూ ఉందని ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. నిన్ను బట్టి ఆయన సంతోషపడాలి అని అంటే దేవుని గుర్చినటువంటి జ్ఞానాన్ని నువ్వు అనుదినము పెంపొందించుకో. నిన్ను బట్టి ఆయన సంతోషించి కనికరాన్ని సమృద్ధిగా నీ మీద కుమ్మరిస్తారు.
ఎప్పుడైతే ఆయన కనికరము మన మీద ఉంటుందో, ఈ లోకములో ఎంత కష్టమైనా, ఎటువంటి స్థితి అయినా, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు మన జీవితాల్లో కలిగినా ఆయన కనికరము చాలా గొప్పది కనుక భూమికి ఆకాశము ఎంత ఉన్నతముగా ఉందో అంత ఉన్నతమైనటువంటి కనికరాన్ని చూపే దేవుడు కనుక ఈ కొద్దిపాటి శ్రమలు, వేదనలు, శోధనలు అసలు నీవు కేరే చేయవు ప్రియ దేవుని బిడ్డ. దేవుని జ్ఞానాన్ని ప్రతిదినము పొందుకో. దేవుని జ్ఞానములో ప్రతిదినము అభివృద్ధి పొందు. పరిశుద్ధ దేవుని జ్ఞానాన్ని నీవు కానీ పొందుకున్నట్లయితే దేవుని యొక్క కనికరము నీవు సమృద్ధిగా పొందుకుంటావు, నీవు దీవించబడతావు అని. నీవు ఆయన జ్ఞానాన్ని పొందుకోకుండా నీవు ఆయనకి సర్వము, నీకు కలిగింది సర్వము ఇచ్చినా కూడా వ్యర్థమే. నీ హృదయాన్ని ఇవ్వాలి, ఆయన జ్ఞానాన్ని నువ్వు పొందుకోవాలి. అప్పుడు దేవుడు ఆనందించి కనికరముతో నింపుతాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డారా. ఇప్పటికైనా సృష్టికర్త జ్ఞానాన్ని పొందుకోవడానికి మీరు ప్రయత్నించండి. అనేకులకు తెలియపరచడానికి కూడా ప్రయత్నం చేద్దాం. దేవుడు కార్యాన్ని చేసి కనికరాన్ని చూపి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డారా. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, జ్ఞానమియ్యునట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డల జీవితాలలో సమృద్ధి అయిన కనికరాన్ని మీరు ఇవ్వమని అడుగుచూ ఉన్నామయ్యా. ప్రభువా, కనికరాన్ని చూపే దేవుడు, మీ జ్ఞానముతో బిడ్డలను నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ లోక జ్ఞానం వ్యర్థము నాయన, ఈ లోక స్నేహము వ్యర్థము ప్రభువా. మీరే సహాయము చేసి బిడ్డలందరికీ నాయన పరిశుద్ధ దేవుని యొక్క జ్ఞానాన్ని దయచేసి ఆశీర్వదించి కనికరించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా జ్ఞానముతో ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.